వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు.
హామీ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మీ ఊర్లో ప్లాట్లు ఇచ్చింది, ఇల్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ ఆనాడు పెట్టింది 15 ఏళ్ళ కింద. ఆ రోజు ఏ కూలి ఉందో ఇవాళ అదే కూలి ఉంది. మరి నూనె ధర ఆ రోజు ఏరుందో ఈ రోజు అదే ఉందా? పెరిగిపోయింది. మరి మీది పెరగాలి కదా. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీ కూలీ ఏదైతే 120 నుంచి 150 రూపాయలు మీకు వస్తుందో దాన్ని 300 నుంచి 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే. మొన్న ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పారు టీఆర్ఎస్ వాళ్ళు? వాళ్ళు గెలిస్తే పెన్షన్ ఇయ్యరన్నారు, వాళ్ళు గెలిస్తే కరెంట్ ఇయ్యరన్నారు. వాళ్ళు ఓడిపోయారు, మేము గెలిచినాం, మేము మీకు పెన్షన్ ఇస్తున్నాం, కరెంట్ ఇస్తున్నాం, 500 రూపాయలకు సిలిండర్ చేసినాం, మీ ఇళ్ళకు ఉచిత కరెంట్ అయింది, బస్ ఫ్రీ అయింది, ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలు ఉచితంగా వైద్య సదుపాయం అందుతుంది. ఇప్పుడు ఇండ్లు ఇవ్వాలా? ఆడు ఉత్త పేపర్లు ఇచ్చిపోయిండు ఆ రోజు బీఆర్ఎస్ వాడు. ఆ పేపర్లకు విలువ లేని ఆ రోజు చెప్పిన ఈ రోజు చెప్తున్నా. ఇలా అధికారం మనదే, మీ లేని వాళ్ళకు ఇల్లు ఇప్పించే బాధ్యత నాది.
ఆడు ఉన్నోడికి పెట్టిండు ఆడు.
అంటే ఇక అందరు లేవంటారు, మళ్ళీ ఆ మాట నాకు రివోళ్ళు అయితే పేదోళ్ళు లేని వాళ్ళు ఉన్నారో కొన్ని ఇండ్లు వస్తే కొన్ని ఇద్దాం, లేని వాళ్ళకు ఇప్పి మీకే ఇస్తా, మహిళా సంఘాలకి చెప్తా, మీరే ఇప్పిండ్రి.
లేనోళ్ళకి. పింఛను మరి కొత్త వాళ్ళకి వస్తలేదు ఇంకా.
ఆమె ఇప్పుడు సంసారం పెట్టి 3 నెలలే, మాకు సంసారం పెట్టి 3 నెలలు అయింది, మాకు ఇంకొక 6 నెలలు టైం అయింది.
అదే మరి
మీకు వాళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు, బిఎఫ్ కరెక్ట్ ఇవ్వాలి, 2 నెలల బిఎఫ్ కరెక్ట్ పంపిస్తాం,
పంపించాలి మరి లేని
2 నెలల. అంటే ఎలక్షన్ మిరుగుకు ఎలక్షన్ ఇది అయిపోతుంది అంతా దేశం అంతా. మిరుగు నుంచి 2 నెలలు మాకు టైం మీరు మీకు రేషన్ కార్డు ఇస్తాం. 15 ఆగస్టు లోపల మీకు రుణమాఫీ ఎంతైతే రుణమాఫీ ఉందో రుణమాఫీ అవుతుంది. అది 10 ఏళ్ళు ఇవ్వలే. మళ్ళీ రేపు అత్త నేను పోయినా కదా బౌరూపులో రేపు వచ్చి చెప్తాడు కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ ఇయ్యలే, ఇండ్లు ఇయ్యలే, మేమే పింఛన్లు ఇచ్చినామని చెప్తాడు. మేము చెప్తున్నా అరే లుచ్చా నువ్వేంద్రా, మేము కూడా ఇస్తున్నాం పింఛన్. అర్థమవుతుందా? నేను ఎందుకు వచ్చినా మీ దగ్గరకంటే నేను ఓడిపోయినప్పటికీ పార్టీ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మీకు ఏదైనా సేవ కావాలంటే కాంగ్రెస్ పార్టీతోనే అవుతుంది. బట్టాపూర్కి ఏదైనా కావాలన్నా నా దగ్గరికి వస్తే నేను వాళ్ళ దగ్గరకు పోవాలా, ముఖ్యమంత్రి దగ్గరకు పోవాలి. మళ్ళీ ఆయన అంటాడు మొన్న నువ్వు ఓడిపోయినావు సునీల్, మళ్ళీ నీకేం అవసరం అంటాడు. నేనేం చెప్పేటట్టు ఉండాలా సార్, మొన్న నేను ఓడిపోయినా కానీ ఇప్పుడు పార్లమెంటుకు మా బట్టాపురంలో నాకు ఓట్లు వేసిర్రు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వేసిండ్రు, వాళ్ళని కాపాడుకోవాలని నాదే బాధ్యత సార్ అని చెప్పి అడిగేటట్టు ఉండాలా. నన్ను బలవంతుని ఏమంటున్నా కాంగ్రెస్ పార్టీ కోటేసి. ఏమమ్మా చేతు గుర్తు గెలిచింది, చేతు గుర్తు మళ్ళీ ఒకసారి వేసి ఢిల్లీలో గెలిపిస్తే ఇక్కడైతే మన పనులు అయితే అన్ని పనులు జరిగిపోతాయి. అది నాదే బాధ్యత అంటున్నా.
మీకు రోడ్లు కావాలన్నా, మీకు అందరికీ రేషన్ కార్డులు కావాలన్నా, లేకుంటే దవాఖానలోకి వస్తే CMRF కావాలన్నా, ఇంకేదన్నా కావాలన్నా అది కాంగ్రెస్ పార్టీ అధికారం నాతోనవుతుంది. నన్ను కూడా బలవంతుని చేయమని అడిగేందుకు వచ్చిన. నేను ఎట్లా బలవంతుని అవుతా? మీరు చేతి గుర్తు కోటేస్తే నేను బలవంతుని అవుతా. ఏమమ్మా అర్థమైందా? బాధ పోకుండా ఏకి రోడ్లు అయ్యి. అదే అదే మస్తు మంచి ఓట్లు వేసిర్రు, సంతోషం. అందుకే ఇటు దాకా వచ్చినాయి జంగల్లకు.
మన మండల్లో మనదే ఫస్ట్.
నేను అనుకుంటున్నారే పాపంకి 100-120 రూపాయలకి ఇదంతా నడుచుకుంటూ వస్తున్నారు ఇల్లు అనుకున్నా. నాకు బాధ అనిపించింది ఇదంతా చూసి.
అటు పెద్దగుట్టకు
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అయితే మీకు కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని మొక్కుర్రు. ఇక్కడ మనోడికి వెళ్ళాలా, ఆడ అధికారానికి రావాలా? వస్తే మనకు ఫలితాలు మంచి పనులు అవుతాయి. ఇప్పుడు బీజేపీ వాడు ఉన్నాడు, ఓళ్ళు పోటీ చేసిర్రు మన బీజేపీకి వెళ్ళి,
అన్నపూర్ణ.
ఓళ్ళు పోటీ చేసిర్రు. ఆమె కనిపిస్తుంది అమ్మేడన్నా? ఎందుకు వచ్చింది ఆమె? వాళ్ళ అల్లుడికి గెలిపేందుకు వచ్చింది? ఏడా సునీల్ గారు గెలుస్తాడో ఈడు ఓడిపోవాలంటే వాళ్ళిద్దరు ఒకటే, మేనత్త మేనల్లుడు. ఈ ఓట్లు డివైడ్ చేద్దామని డివైడ్ చేసి మనల్ని బొంద పెట్టిర్రు. వీళ్ళిద్దరు కలిసి మనం కథ అయినా బాధ లేదు, ఓడిపోయినా సరే మీరైతే గెలిచిర్రు, నాకు సంతోషం. మీకు పని చేపించే బాధ్యత నాది. ప్రభుత్వం నుంచి ఏదైనా మా వాళ్ళు ఉన్నారు ఈడ, ఏ పనికైనా నేను అందుబాటులో ఉంటా. మీ ఊరికి నేను వచ్చినన్ని సార్లు ప్రశాంత్ రెడ్డి రాలే, ఏ లీడర్ కూడా రాలే ఇప్పటి వరకు. ఏ సందులో ఏ గలీనైనా వచ్చిపోతా, అందరినీ కలకపోవచ్చు, ఒక్కరిని ఇద్దరిని కలిసిపోతా. వేస్తారు మరి పోయి రావన్నా? నిలబడతారా గట్టిగా? గట్టిగా నిలబడుర్రి.
కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.